కర్నూలు నగరంలోని గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న సూర్య భగవాన్ దేవాలయంలో దసరా నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగా లక్ష కుంకుమార్చన కార్యక్రమం కన్నుల వైభవంగా జరిగింది. భక్తులు పెద్ద ఎత్తున సూర్య దేవాలయానికి వచ్చి ప్రత్యేక పూజలు పాల్గొని దేవుని ఆశీస్సులు పొందాలని సూర్య దేవాలయ ఈవో రామకృష్ణ కోరారు.
రా రమేష్.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ శ్రీ.
పిలిచినావా? తొందర రామన్నారు. Okay okay sir.
Shri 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 Ganapati Sachchidananda స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు దేవీ శివరాత్రి అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 5 సంవత్సరములుగా ప్రతి దసరాకు జరుపుతున్నాము. ఈ కార్యక్రమాలకు భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. ఉదయము సాయంత్రం కుంకుమార్చన కార్యక్రమము మరియు లలిత సహస్రనామ కార్యక్రమము మరియు ప్రతిరోజు చండీ హోమము అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ విశేషంగా ఇచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటూ ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ.
Okay sir.
ఈ దసరా నవరాత్రులే కాకుండా మరియు వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు కూడా అత్యంత వైభవంగా ఈ సూర్యదేవాలయంలో జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో అన్నీ కూడా సూర్యదేవాలయంలో గౌరీ అమ్మవారికి విశేష అలంకరణలు జరిపి ప్రత్యేక పూజలు, ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ విశేషంగా పాల్గొనాలని కోరుకుంటున్నాను.